నమస్కారం వీక్షకులారా, RunTV Telugu news channel కు స్వాగతం. నేనే మీ శాలినిప్రియ. భారతదేశంలోని అత్యంత ప్రకాశవంతమైన పండుగ దీపావళి గురించి ఈ రోజు మనం సవిస్తరంగా తెలుసుకుందాం. కాంతుల పండుగ అని పిలువబడే ఈ మహోత్సవం వెనుక ఉన్న పౌరాణిక, చారిత్రక, ఆధ్యాత్మిక అంశాలను విశ్లేషిద్దాం. దీపావళి యొక్క మూలాలు, దాని ప్రాముఖ్యత, రెండు వేల ఇరవై ఐదులో దీపావళి తేదీ, వివిధ ప్రాంతాల్లో జరుపుకునే విధానాలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో దీపావళి వేడుకల గురించి పూర్తి వివరాలను అయితే అందిస్తాము. మరి మన ప్రత్యేక కథనంలోకి వెళ్దాం. అసలు ఈ దీపావళి యొక్క అర్థం మరియు ప్రాముఖ్యత ఏమి? దీపావళి అనే పదం సంస్కృతంలో దీప అనగా దీపం మరియు ఆవలి అంటే వరుస అనే పదాల కలయిక, అంటే దీపాల వరుస అని అర్థం. ఈ పండుగను దీపావళి, దీవాలి, దీపోత్సవం అని వివిధ పేర్లతో పిలుస్తారు. కార్తీక మాసం అమావాస్య నాడు జరుపుకునే ఈ పండుగ చీకటిపై కాంతి విజయానికి ప్రతీక. హిందూ సాంప్రదాయం ప్రకారం ఇది అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటిగా చెప్పవచ్చు. ఐదు రోజుల పాటు జరుపుకునే ఈ పండుగ ధనత్రయోదశి నుండి భ్రాతృ ద్వితీయ వరకు కొనసాగుతుంది. దీపావళి కేవలం మతపరమైన పండుగ మాత్రమే కాకుండా సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన జాతీయ పండుగ. ప్రపంచవ్యాప్తంగా నివసించే భారతీయులు ఈ పండుగను అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇక ఈ దీపావళి చారిత్రక నేపథ్యంను చూసినట్లయితే దీపావళి పండుగ వెనుక అనేక పౌరాణిక కథలు ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధమైన శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం ముగించుకొని అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భం. రావణుడిని వధించిన సీతమ్మతో సహా అయోధ్య చేరుకున్న రాముడిని స్వాగతించడానికి ప్రజలు దీపాలు వెలిగించారని రామాయణం చెబుతుంది. మరొక కథ ప్రకారం శ్రీకృష్ణుడు నరకాసురుడిని వధించిన రోజు దీపావళి. సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు కూడా దీపావళి అని పురాణాలు చెబుతున్నాయి. జైన మతం ప్రకారం మహావీర స్వామి మోక్షం పొందిన రోజు, సిక్కు మతం ప్రకారం గురు హర్గోబింద్ సింగ్ జైలు నుండి విడుదలైన రోజు దీపావళి. ఈ వైవిధ్యమైన కథలు దీపావళి యొక్క సార్వత్రిక ప్రాముఖ్యతను సూచిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదులో దీపావళి తేదీ మరియు ముహూర్తాలను గమనిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దీపావళి అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం నాడు వస్తుంది. కార్తీక మాసం అమావాస్య తిథి అక్టోబర్ ఇరవైన ఉదయం మూడు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటిన ఉదయం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. లక్ష్మీ పూజ ముహూర్తం సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల పదహైదు నిమిషాల వరకు ఉంటుంది. ప్రదోష కాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు, వృషభ కాలం రాత్రి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల పదహైదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో లక్ష్మీ పూజ చేయడం అత్యంత శుభప్రదమని పండితులు చెబుతున్నారు. అక్టోబర్ పద్దెనిమిదిన ధనత్రయోదశి, పంతొమ్మిదిన నరక చతుర్దశి, ఇరవై ఒకటిన గోవర్ధన పూజ, ఇరవై రెండున భ్రాతృద్వితీయ వస్తాయి. ఈ ఐదు రోజులు దీపావళి పండుగ వేడుకలతో నిండి ఉంటాయి. ఇక దీపావళి ఐదు రోజుల వేడుకలు ఏ విధంగా జరుగుతాయంటే, దీపావళి పండుగ ఐదు రోజుల పాటు వివిధ ఆచారాలతో జరుపుకుంటారు. మొదటి రోజు ధనత్రయోదశి లేదా ధనతేరస్. ఈ రోజున బంగారం, వెండి, ఇత్తడి వస్తువులు కొనుగోలు చేస్తారు. రెండవ రోజు నరక చతుర్దశి లేదా చోటీ దీపావళి. తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేసి నూనె దీపాలు వెలిగిస్తారు. మూడవ రోజు ప్రధాన దీపావళి. లక్ష్మీ పూజ చేసి టపాసులు కాల్చి మిఠాయిలు పంచుతారు. నాలుగవ రోజు గోవర్ధన పూజ లేదా అన్నకూట. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఐదవ రోజు భ్రాతృద్వితీయ లేదా భాయి దూజ్. సోదరీమణులు సోదరులకు తిలకం పెట్టి ఆశీర్వదిస్తారు. ఈ ఐదు రోజులు కుటుంబ కలయిక, సామాజిక సామరస్యానికి అవకాశంగా మారతాయి. ఈ దీపావళి ప్రధాన ఆచారాలు ఏమనగా, దీపావళి రోజు అనేక ముఖ్యమైన ఆచారాలు పాటిస్తారు. ఇంటిని శుభ్రపరిచి రంగోలీతో అలంకరిస్తారు. ఇది లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి. మట్టి దీపాలు, కొవ్వొత్తులు, విద్యుత్ దీపాలతో ఇంటిని వెలిగిస్తారు. లక్ష్మీ గణేష పూజ చేసి ధనం, ధాన్యం, స్వర్ణాభరణాలను పూజిస్తారు. కొత్త వస్త్రాలు ధరించి మిఠాయిలు తయారు చేసి బంధువులకు, స్నేహితులకు పంచుతారు. టపాసులు కాల్చడం పిల్లలకు ప్రత్యేక ఆనందం. వ్యాపారులు కొత్త ఖాతా పుస్తకాలు ప్రారంభిస్తారు. ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంటుంది. లక్ష్మీదేవి రాకకు స్వాగతం పలుకుతారు. ఈ ఆచారాలన్నీ శుభం, శ్రేయస్సు, సంపదను ఆకర్షించడానికి చేస్తారు. ఉత్తర భారతదేశంలో దీపావళి వేడుకలను చూస్తే, ఉత్తర భారతదేశంలో దీపావళిని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో వారం రోజుల ముందు నుండి సిద్ధతులు మొదలవుతాయి. ఇళ్లను రంగులతో పూసి లైట్లతో అలంకరిస్తారు. మార్కెట్లు రాత్రి వరకు తెరిచి ఉంటాయి. అయోధ్యలో లక్షలాది దీపాలతో దీపోత్సవం నిర్వహిస్తారు. వారణాసిలో గంగా ఘాట్లపై దేవ్ దీపావళి జరుపుకుంటారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం వేలాది దీపాలు జగముగిస్తుంది. జైపూర్లో మార్కెట్లన్నీ ప్రత్యేక వెలుగులతో అలంకరించబడతాయి. ఈ ప్రాంతంలో దీపావళి కేవలం పండుగ మాత్రమే కాకుండా సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా మారింది. ఇక దక్షిణ భారతదేశంలో దీపావళి సాంప్రదాయాల విషయానికి వస్తే, దక్షిణ భారతదేశంలో దీపావళి ఉదయం పూట మొదలై సాయంత్రానికి ముగుస్తుంది. ఇక్కడ లెహ్యం, మురుక్కు, అదిరసం, జంగిరి వంటి సాంప్రదాయ తిండి పదార్థాలు తయారు చేస్తారు. తమిళనాడులో మారుండు అనే ఔషధ లేహ్యం తయారు చేసి తింటారు. కర్ణాటకలో హోలిగే, కరిజికై వంటి స్వీట్లు ప్రత్యేకత. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అరిసెలు, చకిలాలు, జీడిపప్పు పాకం తయారు చేస్తారు. కొత్త బట్టలు కొని పిల్లలకు బహుమతులు ఇస్తారు. దక్షిణ భారతదేశంలో టపాసుల వాడకం తక్కువగా ఉంటుంది. బదులుగా దీపాలు వెలిగించడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఈ ప్రాంతంలో దీపావళి కుటుంబ సమ్మేళనాలకు, సాంప్రదాయ ఆచారాలకు ప్రాధాన్యత ఇస్తుంది. పశ్చిమ మరియు తూర్పు భారతదేశంలో దీపావళి వేడుకలను చూస్తే, మహారాష్ట్రలో దీపావళిని నరక చతుర్దశి నుండి బాయిదూజ్ వరకు ఐదు రోజులు జరుపుకుంటారు. ఇక్కడ ఫరాల్ అనే ప్రత్యేక తిండి పదార్థాలు తయారు చేశారు. చివుజా, చకలి, కరంజీ, శంకర్పాలి వంటివి. గుజరాత్లో దీపావళి సమయంలో నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. వ్యాపారులు చోబ్జా పూజ చేసి కొత్త ఖాతాలు ప్రారంభిస్తారు. పశ్చిమ బెంగాల్లో కాళీ పూజ ప్రధానంగా జరుపుకుంటారు. ఒడిశాలో కొరియా కాటి అనే ప్రత్యేక ఆచారం పాటిస్తారు. పితృదేవతలను ఆహ్వానించడానికి జ్యోతులు వెలిగిస్తారు. అస్సాంలో దీపావళి సాధారణంగా జరుపుకుంటారు. ఈ వైవిధ్య ఆచారాలు భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తాయి. మన ఆంధ్రప్రదేశ్లో దీపావళి వేడుకలు ఏ విధంగా జరుపుకుంటారంటే, ఆంధ్రప్రదేశ్లో దీపావళిని హరికథ అని కూడా పిలుస్తారు. నరక చతుర్దశి రోజున తెల్లవారుజామున నూనె స్నానం చేస్తారు. ఇంటి ముందు ముగ్గులు వేసి దీపాలు వెలిగిస్తారు. అరిసెలు, బూరెలు, జీడిపప్పు పాకం, సున్నుండలు, చకిలాలు వంటి సాంప్రదాయ తిండి పదార్థాలు తయారు చేస్తారు. విజయవాడలో కనకదుర్గమ్మ గుడిలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక అలంకారాలు చేస్తారు. రాజమహేంద్రవరంలో గోదావరి ఒడ్డున దీపోత్సవం నిర్వహిస్తారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి హరిదాసులు భజనలు పాడతారు. పిల్లలు కొత్త బట్టలు వేసుకొని టపాసులు కాల్చుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో దీపావళి కుటుంబ బంధాలను బలోపేతం చేసే పండుగగా పరిగణిస్తారు. తెలంగాణలో దీపావళిని సరస్వతి పూజతో కలిపి జరుపుకుంటారు. పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ఇక్కడి ప్రత్యేకత. హైదరాబాద్లోని చార్మినార్ చుట్టూ ప్రత్యేక దీపాలంకరణలు చేస్తారు. లాడ్ బజార్లో రంగురంగుల దీపాలు, అలంకరణ వస్తువుల అమ్మకాలు జరుగుతాయి. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహాంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో గొల్లబాములు, హరిదాసులు ఇంటింటికి తిరిగి పాటలు పాడతారు. సత్రాలు, గరికెలు, పూసలు వంటి సాంప్రదాయ తిండి పదార్థాలు తయారు చేస్తారు. నిజాం కాలం నుండి వచ్చిన ప్రత్యేక సంప్రదాయాలు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ పాటిస్తారు. తెలంగాణలో దీపావళి స్థానిక సాంప్రదాయాలతో కలిసిపోయి ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ దీపావళి యొక్క ఆర్థిక ప్రాముఖ్యత ఉద్దేశంను చూస్తే దీపావళి పండుగ భారత ఆర్థిక వ్యవస్థకు అత్యంత ముఖ్యమైన కాలం. ఈ సమయంలో దేశవ్యాప్తంగా కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. బంగారం, వెండి, ఎలక్ట్రానిక్స్, వాహనాలు, రియల్ ఎస్టేట్ అమ్మకాల గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. ఈ కామర్స్ కంపెనీలు భారీ తగ్గింపుల ఆఫర్లు ప్రకటిస్తాయి. చిన్న వ్యాపారుల నుండి పెద్ద కార్పొరేట్ సంస్థల వరకు అందరికీ ఇది లాభదాయకమైన సమయం. ఉద్యోగులకు బోనస్లు, బహుమతులు ఇవ్వడం సాంప్రదాయంగా మారింది. టూరిజం రంగం కూడా ఊపందుకుంటుంది. హస్తకళలు, సాంప్రదాయ వస్త్రాలు, అలంకరణ వస్తువుల వ్యాపారం పెరుగుతుంది. ఆర్థికవేత్తల అంచనాల ప్రకారం దీపావళి సీజన్లో దేశ జీడిపికి గణనీయమైన సహకారం అందుతుందట. దీపావళి యొక్క పర్యావరణ ప్రభావం మరియు పరిష్కారాలు ఏమనగా, దీపావళి వేడుకలతో పాటు కొన్ని పర్యావరణ సమస్యలు కూడా తలెత్తుతాయి. టపాసాల వల్ల వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం పెరుగుతాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి అనేక ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నాయి. గ్రీన్ క్రాకర్స్ వాడకం పెరుగుతోంది. ఇవి తక్కువ కాలుష్యం కలిగిస్తాయి. దీపాలు, కొవ్వొత్తుల వాడకాన్ని పెంచడం, ఎల్ఈడి లైట్ల వాడకం పర్యావరణ అనుకూలం. కమ్యూనిటీ సెలబ్రేషన్స్ ద్వారా వ్యక్తిగత టపాసుల వాడకం తగ్గించవచ్చు. ఎకో ఫ్రెండ్లీ అలంకరణలు, సహజ రంగుల వాడకం ప్రోత్సహించాలి. పర్యావరణ స్పృహతో దీపావళి జరుపుకోవడం ద్వారా సాంప్రదాయాలను కాపాడుకుంటూ ప్రకృతిని కూడా రక్షించవచ్చు. యువతరం ఈ విషయంలో ముందుండి నాయకత్వం వహించాలి. ఈ ఆధునిక కాలంలో దీపావళి వేడుకలను ఏ విధంగా జరుపుకుంటున్నారంటే, డిజిటల్ యుగంలో దీపావళి వేడుకలు అనేక మార్పులకు లోనయ్యాయి. సోషల్ media ద్వారా వర్చువల్ శుభాకాంక్షలు, ఆన్లైన్ పూజలు సాధారణమయ్యాయి. ఆన్లైన్ షాపింగ్ ద్వారా పండుగ కొనుగోలు సులభతరమయ్యాయి. విదేశాలలో నివసించే భారతీయులు వీడియో కాల్స్ ద్వారా కుటుంబ సభ్యులతో పండుగ జరుపుకుంటున్నారు. డిజిటల్ పేమెంట్స్, యూపీఐ ద్వారా బహుమతులు, డబ్బు పంపడం సులభతరమైంది. కార్పొరేట్ రంగంలో వర్చువల్ దీపావళి పార్టీలు, ఆన్లైన్ గేమ్స్ నిర్వహిస్తున్నారు. అయితే టెక్నాలజీ వాడకంతో పాటు సాంప్రదాయ విలువలను కాపాడుకోవడం ముఖ్యం. కుటుంబ సమ్మేళనాలు, ప్రత్యక్ష సంబంధాలు ప్రాముఖ్యత గుర్తించాలి. ఆధునికత మరియు సాంప్రదాయాల మధ్య సమతుల్యత అవసరం. ఇక దీపావళి యొక్క ఆధ్యాత్మిక సందేశం ఏమనగా, దీపావళి పండుగ అనేక ఆధ్యాత్మిక సందేశాలను అందిస్తుంది. చీకటిపై కాంతి విజయం, అజ్ఞానంపై జ్ఞానం విజయానికి ప్రతీక. అంతర్గత చీకటిని దూరం చేసి జ్ఞానజ్యోతిని వెలిగించుకోవాలని బోధిస్తుంది. లక్ష్మీ పూజ ద్వారా కేవలం భౌతిక సంపద మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక సంపదను కూడా ఆరాధించాలని సూచిస్తుంది. శుభ్రత, పవిత్రత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. బాహ్య శుభ్రతతో పాటు అంతర్గత శుద్ధి కూడా అవసరం. కుటుంబ బంధాలు, సామాజిక సామరస్యం పెంపొందించుకోవాలని గుర్తు చేస్తుంది. దాన ధర్మాలు, పేదలకు సహాయం చేయడం ద్వారా సంపదను పంచుకోవాలని బోధిస్తుంది. ఈ ఆధ్యాత్మిక సందేశాలను అర్థం చేసుకొని జీవితంలో అనుసరించడం ద్వారా నిజమైన ఆనందం, శాంతి లభిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా దీపావళి వేడుకలు ఏ విధంగా జరుగుతాయి? భారతదేశం వెలుపల కూడా దీపావళి పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అమెరికాలో వైట్ హౌస్ లో దీపావళి వేడుకలు నిర్వహిస్తారు. బ్రిటన్ లో లండన్ ట్రాఫల్గర్ స్క్వేర్ లో భారీ దీపావళి ఉత్సవాలు జరుగుతాయి. సింగపూర్ లో లిటిల్ ఇండియా ప్రాంతం మొత్తం దీపాలతో వెలుగుతుంది. మలేషియా, మారిషస్, ఫిజీ వంటి దేశాల్లో జాతీయ సెలవు దినంగా ప్రకటించారు. దుబాయ్లో బుర్జ్ ఖలీఫా భవనంపై ప్రత్యేక లైట్ షో ప్రదర్శిస్తారు. కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లో భారత కమ్యూనిటీలు భారీ ఎత్తున వేడుకలు నిర్వహిస్తాయి. ఈ ప్రపంచ వ్యాప్త వేడుకలు భారతీయ సంస్కృతి యొక్క విశ్వవ్యాప్త ప్రభావాన్ని చూపిస్తాయి. దీపావళి నిజంగా ప్రపంచ పండుగగా మారింది. ఇక ఈ దీపావళి మరియు ఇతర మతాల పండుగల విషయానికి వస్తే, దీపావళి హిందూ పండుగ అయినప్పటికీ ఇతర మతాల వారు కూడా దీనిని జరుపుకుంటారు. జైన మతంలో మహావీర స్వామి మోక్ష ప్రాప్తి దినంగా జరుపుకుంటారు. సిక్కు మతంలో బందీ చోర్ దివస్ గా, గురు హర్గోబింద్ సింగ్ జైలు నుండి విడుదలైన రోజుగా జరుపుకుంటారు. బౌద్ధులు కొందరు అశోకుడు బౌద్ధ మతం స్వీకరించిన రోజుగా జరుపుకుంటారు. క్రైస్తవులు, ముస్లింలు కూడా భారతదేశంలో దీపావళి వేడుకలో పాల్గొంటారు. ఈ మతాంతర పాల్గొనడం భారతదేశ లౌకిక సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. దీపావళి మతాలకు అతీతంగా సార్వత్రిక పండుగగా మారింది. ఇది భారతీయ సంస్కృతి యొక్క సమన్వయ స్వభావాన్ని చూపిస్తుంది. ఇక చివరగా దీపావళి పండుగ భవిష్యత్తును చూసినట్లయితే, భవిష్యత్తులో దీపావళి పండుగ మరింత పర్యావరణ అనుకూలంగా మారే అవకాశం ఉంది. సౌరశక్తితో నడిచే దీపాలు, బయోడిగ్రేడబుల్ అలంకరణల వాడకం పెరుగుతుంది. వర్చువల్ రియాలిటీ, ఆగ్మెంటెడ్ రియాలిటీ ద్వారా కొత్త రకమైన వేడుకలు ప్రారంభమవుతాయి. అంతర్జాతీయ స్థాయిలో దీపావళి గుర్తింపు మరింత పెరుగుతోంది.
యువతరం సాంప్రదాయ విలువలను ఆధునిక పద్ధతుల్లో వ్యక్తపరుస్తారు. సస్టైనబుల్ సెలబ్రేషన్స్ కాన్సెప్ట్ బలపడుతుంది. కమ్యూనిటీ బ్రాండింగ్, సోషల్ రెస్పాన్సిబిలిటీ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత లభిస్తుంది. టెక్నాలజీ మరియు ట్రెడిషన్ మధ్య మెరుగైన సమతుల్యత ఏర్పడుతుంది. దీపావళి పండుగ కాలానుగుణంగా మారుతూనే తన మూల స్వభావాన్ని కాపాడుకుంటుంది. ప్రియమైన ప్రేక్షకులారా, దీపావళి పండుగ భారతీయ సంస్కృతి యొక్క అత్యంత ప్రకాశవంతమైన ఆణిముత్యం. కాంతుల ఈ పండుగ మనకు చీకటిని దూరం చేసి జీవితంలో వెలుగును నింపుకోవాలని మరొకసారి గుర్తు చేస్తుంది. ఆధ్యాత్మిక ఔన్నత్యం, కుటుంబ బంధాలు, సామాజిక సామరస్యం, ఆర్థిక శ్రేయస్సు అన్ని అంశాలను ఒకే వేదికపై తెచ్చే అద్భుత పండుగ దీపావళి. రెండు వేల ఇరవై ఐదు దీపావళి మీ జీవితాల్లో కొత్త వెలుగులు, ఆనందాలు, విజయాలు తీసుకురావాలని RunTV Telugu తరఫున కోరుకుంటున్నాం. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. నేనే మీ Shalini Priya, RunTV Telugu news channel కోసం సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం మరో వార్తా విశేషంతో. అప్పటి వరకు నమస్కారం. RunTV Telugu viewers అందరికీ కూడా మరోసారి దీపావళి శుభాకాంక్షలు.